Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు తేదీ 25/11/2024 నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ లో పొదిలి నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆర్డర్లు తీసుకొని హోమ్ డెలివరీ చేయబడును. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ ద్వారా restaurant food items, morning and evening tiffin, snack items, bakery items, ice creams, cool drinks, grocery items, fruits, chicken, mutton and fish items, vegetables, అన్ని రకాల medicines Birdie food delivery app లో ఆర్డర్లు తీసుకొనబడును. Birdie food delivery app referral చేసిన వారికి స్పెషల్ కూపన్ లభించును. ఈ అవకాశాన్ని పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోగలరు. పూర్తి వివరాలకు సంప్రదించండి Birdie food delivery. Cell 9030019913, 7674868297. గమనిక, మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో బడ్డీ ఫుడ్ డెలివరీ అని పూర్తిగా టైప్ చేయవలెను.
నమస్తే, podili times వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేకమైన MLA కందుల నారాయణ రెడ్డి చేసిన ప్రత్యేకమైన కామెంట్లపై ఒక ప్రత్యేక కథనం మీ దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ప్రత్యేకమైన వీడియో చేస్తున్నాం. పొదిలి చిన్న చెరువుపై సమగ్రంగా సర్వే చేయించి ఆ సర్వేలో నివేదిక ఆధారంగా ఆక్రమణదారులపై భూ కబ్జా ప్రత్యేక నిరోధక చట్టం ప్రకారం శిక్షించాలని కోరుతూ ఈరోజు కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో ఆక్రమణదారులు ఖచ్చితంగా ఊసలు లెక్క పెట్టాల్సిందే. ఖచ్చితంగా అధికారులు సమగ్రంగా సర్వే చేయించి వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఆక్రమణ తొలగించే ప్రక్రియలో అధికారులు చిత్తశుద్ధిగా వ్యవహరించాలని, అదేవిధంగా ఖచ్చితంగా ఎవరైతే భూ కబ్జాకు పాల్పడ్డారో ఇటీవల వచ్చిన కొత్త చట్టం ప్రకారం భూ కబ్జా ప్రత్యేక చట్టం సవరణలు జరిగి ఆ చట్టం ప్రకారం ఖచ్చితంగా హత్యా నేరం కంటే అత్యంత కఠినంగా శిక్షించే విధంగా ఆ చట్టం రూపకల్పన జరిగిందని, ఆ చట్ట ప్రకారం ఆ కబ్జాదారులపై ఖచ్చితంగా చర్యలు తీసుకొని podili చిన్న చెరువును కబ్జా చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లో ఊరు ఉపేక్షించేది లేదని, వారు ఖచ్చితంగా ఊసలు లెక్క పెట్టాల్సిందని ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ కీలకమైన వ్యాఖ్యల నేపథ్యంలో పొదిలి పట్టణంలోని ఈ చిన్న చెరువు ఆక్రమణలు తొలగింపు ప్రక్రియకి అడుగులు పడ్డాయా అనిపించే విధంగా ఎమ్మెల్యే నారాయణ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో అసలు చిన్న చెరువు సంబంధించిన ఎప్పుడు రిజిస్టర్ జరిగాయి, అసలు చిన్న చెరువు ఆక్రమణ ఏంది, దానికి సంబంధించిన తదుపరి వీడియోలో ఒక సమగ్రంగా వాటికి సంబంధించిన వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. మొత్తం మీద కందుల నారాయణ రెడ్డి ఈరోజు మీడియా సమావేశంలో కీలకమైన వ్యాఖ్యల నేపథ్యంలో పొదిలి పట్టణంలో ఒకసారిగా ఈ వ్యాఖ్యలతో పొదిలి పట్టణంలో రాజకీయ వర్గాల తీవ్ర చర్చ జరుగుతుంది. ఆ చిన్న చెరువు కింద ఉన్న వాగు అయితే చిన్న చెరువు అనుబంధంగా ఉన్న వాగులు, తర్వాత మాగాలకు సంబంధించిన కాలువలు సంబంధించి సమగ్రంగా సర్వే చేయాలని అధికారులను కూడా నారాయణ రెడ్డి ఆదేశించారు. మొత్తం మీద త్వరలో ఈ చిన్న చెరువు ఆక్రమణకు సంబంధించిన సమగ్ర సర్వే జరిగిన తర్వాత ఆక్రమణదారులపై కొరడా విధించే విధంగా ప్రస్తుతం కందుల నారాయణ రెడ్డి చేసిన వ్యాఖ్యలు బట్టి మనకు అర్థమవుతుంది. ఏదైనా పొదిలి పట్టణంలో జరిగిన చిన్న చెరువు ఆక్రమణలు తొలగించే దిశలో కందుల నారాయణ రెడ్డి అడుగులు సఫలీకృతం కావాలని ఆశిస్తూ podili times.
చిన్న చెరువులో ఆక్రమణ మొత్తం వెలికి తీస్తాం. ఏ మాత్రం ఒక్క సెంటు కూడా పోనీయం. అది ఎవడబ్బా సొమ్ము కాదు, అది ప్రజల సొమ్ము. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొచ్చాం. ఎవడైతే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ లోకి పరిధిలోకి వస్తాడో వాడికి మర్డర్ చేసిన వాడి కంటే కూడా తీవ్రమైనటువంటి శిక్షలు దీంట్లో అమలు కాబోతా ఉన్నాయి. ఈ చిన్న చెరువులు కానీ చిన్న చెరువు కింద ఉన్నటువంటి కాలువలు కానీ మొత్తం బయటికి రావాల్సిందే, బయటికి తీయాల్సిందే. ఎవడైతే ల్యాండ్ గ్రాబర్ ఉన్నాడో వాడు ఊస లెక్క పెట్టాల్సిందే. దయచేసి అధికారులకు కూడా నేను చెప్తా ఉన్నా, ఒక చిత్తశుద్ధితోటి ఒక న్యాయబద్ధమైనటువంటి సర్వే చేసి ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరు ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి ఆ చిన్న చెరువును కాపాడే విషయంలో మీ పొదిలి పట్టణ ప్రజలందరూ సహకరించమని చెప్పి కోరుకుంటా ఉన్నాం. పొదిలి పట్టణానికి 50 కోట్ల రూపాయలతో త్రాగునీరు ఇస్తున్నామన్నారు. శాంక్షన్ వేయకుండా కాంట్రాక్టర్ను సంకనాకిచ్చి ఈరోజు కాంట్రాక్టర్ పరారయ్యే విధంగా చేశారు. శాంక్షన్ కోసం మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. త్వరలో శాంక్షన్ వస్తుంది. ఆ పొదిలి పెద్ద చెరువుకు సాగర్ నీళ్ళు మేము తీసుకొని వస్తాం.
ఎందుకు ఈ రకంగా మభ్యపెట్టే మాటలు చెప్పి ప్రజలు మోసం చేసి ఓట్లు దండుకోవాలని చూసిండ్రో ఇక ప్రజలు అర్థం చేసుకోవాలా. శాంక్షన్ లేదు, కానీ కాంట్రాక్టర్ 10 కోట్ల రూపాయలతో కాంట్రాక్టర్ పనులు చేయించారు. ఈరోజు ఆ కాంట్రాక్టర్ 10 కోట్లు వస్తాయి రావని అయ్యో మయ్యో అని చెప్పి తిరుగుతా ఉంటే మేమే ఇవ్వమని చెప్పి కాంట్రాక్టర్ నిధులు ఇవ్వండి, పాపం చేశాడు పని చేశాడు అని చెప్పి మేము తిరిగి చెప్పాల్సిన పరిస్థితి వస్తా.